తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మనకి తెలంగాణ రాష్ట్ర రైతన్నలకు ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం rythubarosa డబ్బులు విడుదల చేయడం అనేది జరిగింది. మనకి ఐదు ఎకరాలు పట్టగలిగిన, ఎనిమిది ఎకరాలు పట్టగలిగిన, మనకి పది పదిహేను ఎకరాలు పట్టగలిగిన రైతన్నలకు ఈరోజు rythubarosa డబ్బులు అనేది జమ అవుతాయా లేదా అన్నదానిపై మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రి కీలకమైన ప్రకటనలు అనేది చేయడం అయితే జరిగింది. ఇక వీరందరికీ ఒక పెద్ద శుభవార్త అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకో ఏమిటి ఆ శుభవార్త? ఈరోజు ముఖ్యంగా ఏ జిల్లాలలో ఈ rythubarosa నిధులు అనేది ఏ జిల్లాలలో ఎటువంటి రైతన్నల ఖాతాలలో కేటాయిస్తున్నారో తెలుసుకుందాం. అదేవిధంగా సాగులో ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే పది ఎకరాలు కలిగి ఉన్నటువంటి సాగులో ఉన్నటువంటి రైతన్నలకి మనకి rythubarosa డబ్బులు అయితే ఈరోజు అయితే జమ చేయబోతున్నారు. మనకి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పెట్టుబడి సాయం కింద ఈ rythubarosa డబ్బులు అనేది ఈరోజు ముఖ్యంగా కేవలం ఈ పద్దెనిమిది నుంచి ఇరవై రెండు జిల్లాలలో మాత్రమే జమ చేస్తున్నట్టుగా మనకి జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేశారు మన రాష్ట్ర ప్రభుత్వం తుమ్మల నాగేశ్వరరావు గారు. అదేవిధంగా మనకి సమావేశంలో మాట్లాడుతూ కూడా ఇచ్చిన గడువు మార్చి ముప్పై ఒకటి లోపు మేమైతే డబ్బుల ఈ డబ్బులు అనేది పంపలేకపోయాం. ఇక ఏప్రిల్ నెల అయిపోతున్నప్పటికీ కూడా మాకు rythubarosa నిధులు అనేది ఇంకా కేటాయించలేకపోతున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక మనకి కుటుంబాలకు ఉన్నట్టే మనకి బాధలు ఇబ్బందులు ప్రభుత్వానికి కూడా ఉన్నాయని అయితే సమావేశంలో మాట్లాడుతూ తుమ్మల నాగేశ్వరరావు గారు కీలక ప్రకటనలు అనేది చేయడం అయితే జరిగింది. అవేంటో కూడా ఈ వీడియోలో చూద్దాం. మనకి మొత్తంగా ఇప్పటివరకు ఎన్ని ఎకరాలకి ఎంతమంది రైతన్నల ఖాతాలలో ఎన్ని లక్షల కోట్ల వేల రూపాయలు జమ చేయడం అయితే జరిగింది, ఇక మనకి ఇంకా జమ చేయాల్సిందిగా ఉందో ఈ వీడియోలో పూర్తి లెక్కలతో సహా మీకు ఈ వీడియోలో అప్డేట్ అనేది చెప్పడానికైతే ప్రయత్నిస్తాను. సో ఖచ్చితంగా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో ఎవరైనా అలాంటి వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లోనైతే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేసినట్లయితే వాళ్ళు కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇక్కడ మీకు అయితే చెప్తున్నాను. సో ఇక అప్డేట్లోకి వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందు తాము అధికారంలోకి వస్తే ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఐదు ఎకరాల లోపు ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక తీరా చూసినాక మనకి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనకి జనవరి ఇరవై ఏడో తారీఖు నుంచి ఈ rythubarosa నిధులు అనేది కేటాయిస్తూ రావడం అయితే జరిగింది ఐదు నాలుగు విడతల ద్వారా. మనకి మొత్తంగా ఇప్పటివరకు ఐదు ఎకరాల వరకు ఈ డబ్బులు అనేది జమ చేయడం అయితే జరిగింది.
ఇక మొత్తంగా చూసుకున్నట్లయితే కోటి నలభై లక్షల ఎకరాలకి ఈ rythubarosa డబ్బులు అనేది తొమ్మిది వేల కోట్ల రూపాయలకి పైగా జమ చేయాల్సిందిగా మనకైతే ఉండే. కానీ కేవలం ఇప్పటి వరకు మనకి డెబ్బై లక్షల ఎకరాలకి మనకి నలభై నాలుగు లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఐదు వేల కోట్ల రూపాయలు మాత్రమే జమ చేసినట్టుగా ఇక్కడ మనకైతే అప్డేట్ అనేది ఉండడం అయితే జరిగింది. ఇక మనకి మొత్తం ఈ rythubarosa డబ్బులకు సంబంధించిన ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ డబ్బులు జమ అవుతున్నాయో మనకి జిల్లాల లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఈరోజు rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు. గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ప్రతి రైతన్నల ఖాతాలలో, సాగులో ఉన్నటువంటి అర్హులై ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఈరోజు rythubarosa డబ్బులు పంపిణీ చేస్తున్నట్టుగా మనకి అధికారిక ప్రకటన చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈరోజు rythubarosaకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇక ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో పెట్టుకొని వీడియోని అయితే లైక్ చేయండి. Thank you guys.